ఇప్పుడు తనకు నచ్చింది నన్ను బెదిరిస్తున్నో లేకపోతే నాకు ఆర్డర్లు పాస్ చేస్తున్నో రౌడీ బేబీ లాగా చేయించుకొని తినే నా కూతురు ఎన్నడూ లేనిది వాళ్ళ స్కూల్ నుంచి రాగానే రిక్వెస్టింగ్గా రెండు కోరికలు కోరింది. ఒకటి పిజ్జా, ఇంకొకటి శాండ్విచ్. పేర్లు నీకు సరిగ్గా పలకడమే రావట్లేదు, అవెలా తెలుసు నాన్న అని అడిగితే నేను టీవీలో చూసాను మమ్మీ, బాగుంటాయి చేయొచ్చు కదా అని అడుగుతుంది. పిజ్జాలు శాండ్విచ్లు అంటే సూపర్ మార్కెట్ మార్కెట్తో ముడిపడిన విషయం.
ఉంది.
ఏం చేయాలని ఆలోచిస్తుంటే ఇంతలో సందట్లో సడమి అన్నట్టు మా ఆయన అప్పుడే ఊడిపడ్డారు. మేమంతా విన్నాక ఆన్లైన్లో ఆర్డర్ పెట్టేస్తానులే అంటారేమో అనుకుంటే రిటర్న్ నాకే చికెన్ తీసుకొస్తా చికెన్ పిజ్జా చేసేని ఆర్డర్స్ వెళ్ళిపోయారు. అడగాక ఇంకేం కాదంటాం చెప్పండి. తెచ్చిన చికెన్ అయితే బోన్స్ ని సాఫ్ట్ మీట్ అయితే సపరేట్ చేసేసుకొని మంచిగా ఉప్పు కారం పెట్టి వేయించేసాను. ఇప్పుడు మైదా పిండిలో కొద్దిగా ఆయిల్, షుగర్, ఈనో ప్యాకెట్, కొద్దిగా పాలు, ఉప్పు వేసుకొని మంచిగా కలిపేసుకున్నాక అరగంట సేపు నానబెట్టుకుని కొంచెం పొంగుతుంది.
కొంచెం.
ప్లేట్కి అయితే ఆయిల్ రాసుకొని పిజ్జా బేస్ లాగా మందంగా పెట్టుకున్నాక పండుమిర్చి పచ్చళ్ళలో కొంచెం కెచప్ యాడ్ చేస్తే పిజ్జా సాస్ రెడీ అయిపోతుంది. పిజ్జా సాస్ మొత్తం అప్లై చేసుకున్నాక చికెన్, చీజు ఇంకా వెజిటేబుల్స్ ఉంటే యాడ్ చేసుకొని 5 ఫ్లేమ్లో 5 మినిట్స్, లో ఫ్లేమ్లో 15 మినిట్స్ చేసుకోండి. ట్రస్ట్ మీ, ఒక్కసారి చేస్తే మళ్ళీ మళ్ళీ చేస్తారు పిజ్జా, అంత బాగుంటుంది.